ఎంబీబీఎస్ పూర్తి చేయకుండానే నకిలీ వైద్యులుగా చలామణి అవుతున్న 25 మంది కాంపౌండర్లపై కేసులు నమోదు చేసినట్లు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అసోసియేషన్ రాష్ట్ర వైస్ చైర్మన్ డాక్టర్ శ్రీనివాస్ వెల్లడించారు. సంగారెడ్డి పట్టణంలోని జిల్లా కౌన్సిల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలుగా ఏర్పడి తనిఖీలు నిర్వహించామన్నారు. కాంపౌండర్గా ఉంటూ వైద్యులుగా చలామణి అవుతున్న 25 మందిపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. కొన్ని చోట్ల ఎంబీబీఎస్ డాక్టర్ పేరుతో క్లినిక్లు ప్రారంభించి వైద్యం చేయడంతో పాటు రోగులకు మందులు రాస్తున్నట్లు గుర్తించామన్నారు.
సంగారెడ్డి జిల్లాలో మెడికల్ కాలేజ్ వచ్చేసింది. అన్ని స్పెషాలిటీస్ ఉంటాయి. జనరల్ సర్జరీ ఉంటుంది, జనరల్ మెడిసిన్ ఉంటుంది, పీడియాట్రిక్స్ ఉంటుంది. ఒకవేళ అక్కడ ప్రజలకు ఎఫర్డబుల్ ఉన్నారంటే కనుక ప్రైవేట్ హాస్పిటల్స్ లోపల క్వాలిఫైడ్ ఎండి పీడియాట్రిక్స్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, జనరల్ సర్జన్స్ ఉన్నారు, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సంగారెడ్డిలో ఉన్నాయి. సో అట్లా మీరు ఏంటంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ ద్వారా మాత్రమే మీరు వైద్య సేవలు అందించి తీసుకోండి. అన్క్వాలిఫైడ్ ద్వారా మీరు వైద్య సేవలు తీసుకొని మీ యొక్క ప్రాణాలను పణంగా పెట్టొద్దు, ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దని చెప్పేసి మేము నకిలీ వైద్యులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సో పూర్తిస్థాయి నకిలీ వైద్యులపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. పూర్తిస్థాయి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైతే కాబట్టి నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వతహాగా వాళ్ళ క్లినిక్లను వీళ్ళు క్లోజ్ చేయాలని చెప్పేసి కూడా మేము వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలకు కూడా క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ ద్వారా మరి వైద్య సేవలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.